Duvvur News.
Duvvur News.
నిజం నిర్భయంగా.
Please subscribe.
Welcome to Duvvur News. కాలినడకన తిరుమలకు శ్రీవారి భక్తుల పాదయాత్ర. కడప జిల్లా రాజుపాలెం గ్రామానికి చెందిన శ్రీ కృష్ణస్వామి మాతా మల్లేశ్వరి ముకుందాశ్రమం శ్రీశైలం వారి శిష్య బృందం బుధవారం రోజు రాజుపాలెం గ్రామం నుండి తిరుమలకు పాదయాత్ర చేస్తున్నారు. ఈ క్రమంలో ఉదయం దువ్వూరు వద్దకు చేరుకున్న పాదయాత్ర బృందానికి దువ్వూరు గ్రామానికి చెందిన తోటా సుబ్బారావు శంకర్లు వారి రైస్ మిల్ వద్ద అల్పాహారాన్ని అందించారు. మొత్తం నూట తొంభై మంది ఈ పాదయాత్రలో పాల్గొని ఈ నెల ఇరవై తొమ్మిదిన తిరుమల వెంకటేశ్వరుని దర్శించుకుంటున్నట్లు, అలాగే గత ఆరు సంవత్సరాలుగా ఈ పాదయాత్ర చేస్తూ శ్రీవారిని దర్శించుకుంటున్నట్లు వెంకటేశ్వర స్వామి భక్త బృందం సభ్యులు తెలిపారు.
ఆల్రెడీ నీకు వచ్చిన.
ఆరు ఇది ఆరో సంవత్సరము. రాజుపాలెం మండలము, రాజుపాలెం నుంచి రాజుపాలెం గ్రామము ముకుందాస్ శ్రీశైలం శ్రీ శ్రీ కృష్ణానంద స్వామి మాతా మల్లేశ్వరి వారి శిష్య బృందము వారి ఆధ్వర్యంలో గత ఆరు సంవత్సరాల నుంచి మేము ఈ వస్తున్నాము. ఇది ఆరో సంవత్సరము. ఈరోజు కూడా ఇరవై మూడు అంటే ఈరోజు ఉదయాన్నే చీకట్లో బయలుదేరి ఇప్పుడు దూరుకు వచ్చి ఇక్కడ తోట గుర్రప్ప సుబ్బారావు వాళ్ళ రైస్ మిల్లు దగ్గర అందరికీ టిఫిన్ అరేంజ్ చేసినాడు. ఇక్కడ నుంచి నడుచుకుంటూ పోతుంటాము. మా ఎమ్మడి ఎంతమంది వచ్చినా వాడికి పిలుచుకొని పోయి వాళ్ళ భోజన వసతి కూడా కల్పిస్తాం.